ప్రియమైన సహోదరులారా, మన సమాజంలో మద్యపానం ఒక సాధారణమైన విషయంగా మారిపోయింది. స్నేహితులతో వినోదం కోసమని, దుఃఖాన్ని మరిచిపోవటం కోసమని అనేక పేర్లతో మద్యం తాగటాన్ని సమర్థించుకుంటున్నారు. కానీ బైబిల్ ఏమి చెబుతుంది? మద్యం మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుంది? దీని ప్రభావం ఏ విధంగా ఉంటుందో దేవుని వాక్యాన్ని ఆధారంగా చేసుకుని చూద్దాం. మద్యం ఒక నశింపజేసే అగ్ని. అది మన ఆత్మను, మన కుటుంబాన్ని, మన భవిష్యత్తును, చివరికి మన శాశ్వత జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు. ఈ వాక్యంలో మద్యం రెండు ప్రధానమైన విషయాలను చేస్తుందని చెబుతుంది. మొదటిది వెక్కిరింతల పాలు చేయును, అంటే మనల్ని అపహాస్యంగా మారుస్తుంది, మన హుందాతనాన్ని పోగొడుతుంది. రెండవది అల్లరి పుట్టించును. కుటుంబాలలో గొడవలు, సమాజంలో కలహాలు, మనలో మనం శాంతి కోల్పోవటం జరుగుతుంది. మద్యం తాగినప్పుడు మనకు ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. మనం ఎవరినైనా గాయపరచకపోయినా మనం మాట్లాడే మాటలు, చేసే పనులు, తీసుకునే నిర్ణయాలు తప్పిదాలకే దారితీస్తాయి. మద్యం మృత్యువుకు దారితీస్తుంది. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 29-30 వచనములు. ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి? ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చువారికే కదా, కలిపిన ద్రాక్షారసము రుచి చూడ జేరువారికే కదా. ఈ వాక్యాలు మద్యం వల్ల కలిగే నష్టాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాయి. మద్యం తాగటం ద్వారా మన మనస్సు నాశనమవుతుంది, మన కుటుంబం విచ్ఛిన్నమవుతుంది. ఈ రోజుల్లో మద్యం కారణంగా అనేక రోడ్డు ప్రమాదాలు, కుటుంబ కలహాలు, హత్యలు జరుగుతున్నాయి. చాలామంది తండ్రులు, భర్తలు, పిల్లలు మద్యానికి బానిసై తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. బైబిల్ మద్యం గురించి చెప్పిన హెచ్చరికలు స్పష్టంగా ఉన్నాయి. మేము క్రైస్తవులమని చెప్పుకుంటూ మద్యం తాగితే మన ప్రభువును అవమానపరిచిన వారమే అవుతాం. దేవుని రాజ్యంలో మనకు స్థానం ఉండాలంటే పరిశుద్ధమైన జీవితం గడపాలి. మద్యం తాగే అలవాటు మనల్ని దేవుని నుండి దూరం చేస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనము. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము గలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. దేవుడు మనం మత్తుగా కాకుండా పరిశుద్ధాత్మతో నిండిపోవాలని కోరుకుంటున్నాడు. మద్యం మనలో పవిత్రాత్మ కార్యం చేయనివ్వదు. ఒకవేళ మద్యం తాగటం మంచిదైతే యేసు మద్యం తాగండని చెప్పేవాడు. కానీ ఆయన మద్యం తాగలేదు. ఆయన మన కోసం పరిశుద్ధతలో జీవించమని మార్గం చూపించాడు. కొంతమంది మితంగా తాగితే పాపం కాదని అనుకుంటారు. అయితే బైబిల్ ఏం చెబుతుంది? రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 21వ వచనము. మాంసము తినుట గాని ద్రాక్షారసము తాగుట గాని నీ సహోదరుని కడ్డము కలుగజేయునది మరేదియు గాని మానివేయుట మంచిది. మద్యం తాగటాన్ని చూసి మరొక వ్యక్తి అట్టహాసంగా తాగటం ప్రారంభిస్తే, ఆత్మీయంగా పడిపోతే ఆ మనిషి పాపానికి మనమే బాధ్యులము. దేవుడు మనలను ప్రపంచానికి వెలుగుగా పిలిచాడు. మనం మద్యం తాగటం ద్వారా ఇతరులకు ఏం సందేశాన్ని ఇస్తున్నాం?
తండ్రిగా మీ పిల్లలకు ఏ ఆదర్శాన్ని చూపుతున్నారు? క్రైస్తవునిగా దేవుని మహిమ కోసం బ్రతకాలనుకోరా? 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 31వ వచనము. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. మీరు మద్యం తాగటం ద్వారా దేవుని మహిమపరచగలరా? మద్యం మానుకోండి, దేవుని వైపు తిరిగి రండి. దేవుడు మనలను ప్రేమించాడు. ఆయన మన కోసం తన ప్రియ కుమారుడైన యేసును ఇచ్చాడు. మనం మద్యం తాగి ఈ లోక పాపాలలో పడిపోవటానికి ఆయన మనల్ని రక్షించలేదు. మనం పరిశుద్ధమైన జీవితం గడపాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ రోజే నిర్ణయం తీసుకోండి. మద్యం పూర్తిగా మానేయండి. దేవుని దగ్గరకు రండి. పరిశుద్ధాత్మతో నిండండి. ఇతరులకు మంచి నిదర్శనమయ్యేలా బ్రతకండి. యేసుక్రీస్తు మనకు సద్గుణాల మార్గం చూపించాడు. ఆయన చూపిన మార్గంలో నడవండి. మద్యం మానేయండి. దేవుని ప్రేమను స్వీకరించండి. దేవుని మహిమపరచండి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.